Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను అందరూ ఎంతగానో ఇష్టపడే healthy and tasty recipe poornam boorelu పూర్ణాలు చేయబోతున్నాను. పూర్ణం బూరెల కోసం నేను ఇక్కడ పావు కేజీ పచ్చిశనగపప్పుని రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. అయినా ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని ఇలా పప్పు అంతా కుక్కర్లో వేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా గట్టిగా మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని మెత్తగా ఉడికించుకుందాము. త్రీ విజిల్స్ అయిపోయినాయి చూడండి, పచ్చిశనగపప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో మనం ఉడకబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు వేసుకుందాము. ఇలా పప్పు అంతా వేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా ఈ శనగపిండి శనగపప్పుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో ఒక పావు కేజీ బెల్లం ఇలాగా తురిమిన బెల్లం వేసుకుందాము. పావు కేజీ పచ్చిశనగపప్పుకి పావు కేజీ బెల్లం పట్టిద్ది మనకి. ఇప్పుడు ఈ బెల్లంలో జస్ట్ హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని ఇలా తిప్పుతూ గంటితో కరిగించుకుందాము. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోయినప్పుడు దీనిలో ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకుందాము. ఇప్పుడు దీనిలో ముందుగానే మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు మిశ్రమాన్ని దీనిలో వేసుకుందాము. ఇలా ఈ పప్పు అంతా ఈ బెల్లం పాకంలో వేసుకొని ఇలా ఈ పిండిలో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు మనం ఈ పిండిని కలుపుకుంటా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాము. చూసారు కదా, ఈ పిండి బాగా దగ్గర పడింది. దీనిలో ఉన్న వాటర్ కూడా కంప్లీట్గా ఇంకిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాసేపు చల్లారనిద్దాము. చూసారు కదా, పిండి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మనం ఈ శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని వేరే బౌల్లో వేసుకుందాము. ఇలా పిండి అంతా ఈ బౌల్లో వేసుకున్న తర్వాత చేతికి ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటూ ఈ పిండిని ఇలా చిన్న ఉండల్లాగా చేసుకొని రౌండ్గా ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా పిండి అంతా ఇలా చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో నాలుగు కప్పులు దోశ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ దోశ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, హాఫ్ టీ స్పూను. అలాగే ఈ పిండిలో ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకుందాము.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా చేసుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ఈ దోశ పిండిలో వేసుకొని మనం దీన్ని ఇలా బాగా పైనుంచి కింద కోట్ చేసుకుందాము. ఈ పిండితో బాగా కోట్ చేసుకున్న ఈ శనగపిండి ముద్దని మనం ఆయిల్లో వేసుకుందాము. అలాగే అన్నీ వేసుకుందాము. ఈ శనగపిండి ముద్దని బాగా ముంచి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ దోశ పిండి మనం మరీ జోరుగా కాకుండా అలా అని చెప్పి గట్టిగా కాకుండా ఇక ఈ కన్సిస్టెన్ కన్సిస్టెన్సీతో కలుపుకుంటే బోండాలు మనకి బయట పలచగా వస్తాయి. ఇలా వేసుకున్న ఈ పూర్ణాల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, poornam boorelu బాగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసినాయి, క్రిస్పీగా అయినాయి. ఇప్పుడు ఈ బూరెలను తీసుకొని మనం వేరే ప్లేట్లో వేసుకుందాము. అలానే మిగతా పిండి కూడా వేసుకుందాము. ఇలా పిండి మొత్తం వేసుకొని ఇవి కూడా బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇవి కూడా బాగా వేగి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని ప్లేట్లో వేసుకుందాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనకి టేస్టీ టేస్టీ poornam boorelu రెడీ అయిపోయినాయి. ఎంతో పర్ఫెక్ట్గా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.